ఏ ఇంటికైనా సరే ఈశాన్యం ఎలా పెంచాలని చూస్తే కనుక గేటు లేనప్పుడు డెఫినెట్గా ఎంత ఈశాన్యం పెరిగినా పర్వాలేదు. అలాగే గేటు ఉంటే కనుక పొరపాటును కూడా ఒక 1 ఇంచు కూడా పెరగకుండా స్ట్రైట్గా మాత్రమే రావాలి. గేట్ ఉన్నప్పుడు ఈశాన్యం పెంచితే ఏమవుతుందంటే అది పర్ఫెక్ట్ ఈశాన్యం కానీ, పర్ఫెక్ట్ వాయువ్యం కానీ, పర్ఫెక్ట్ దక్షిణాగ్నేయం కానీ చూడకుండా నైరుతిని చూసే అవకాశాలు, లేదా వాయువ్యం చూసే అవకాశాలు, లేదా ఆగ్నేయం చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ గేట్ లేదు కాబట్టి ఈ ఇంటికి ఇక్కడ 9.6 ఇవ్వడం జరిగితే ఆగ్నేయంలో మనం ఇచ్చిన ప్లేసు చూస్తే కనుక నియర్లీ ఎంత ప్లేస్ ఉందంటే 8 ఫీట్ ఉంది. 8 ఫీట్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఇంటి వరకు ఆగ్నేయం నుంచి ఇంటి ఈశాన్యం మూల వరకు మనం నియర్లీ 1.5 ఫీట్ పెంచాము. టోటల్ కార్నర్కి వెళ్ళేటప్పటికి ఇంకా ఎక్కువ ప్లేసు ఉంటుందన్నమాట. నియర్లీ 2 to 3 feet వరకు ఈశాన్యం పెరిగి ఉంటుంది. జనరల్గా ఈశాన్యం పెరిగే విషయంలో చాలామందికి అపోహలు ఏంటంటే 1 ఇంచ్ కంటే ఎక్కువ పెరగకూడదు, 2 ఇంచ్ కంటే ఎక్కువ పెరగకూడదు, ఇలా 3 ఇంచ్ కంటే ఎక్కువ పెరగకూడదు, 1 ఫీట్ కంటే ఎక్కువ పెరగకూడదు అనుకుంటారు. కానీ ఈశాన్యం ఎలా పెరగాలి అంటే కాంపౌండ్ వాళ్ళకి గేట్ లేనప్పుడు ఎంత ఈశాన్యమైనా పెరగవచ్చు, ప్రాబ్లం లేదు. అలా గేట్ ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా ఎక్కువగా ఈశాన్యం పెంచకుండా ఉంటే మంచిది.